హాయ్ అండి, ఈరోజు మన హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ pesarapappu halwa. ఎప్పుడైనా మనకి sweet తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. అంతేకాదు దేవుడికి నైవేద్యంగా కూడా ఈ sweet ని పెట్టొచ్చు. Welcome back to our channel. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక నేను ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. వీటిని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. పెసరపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక పెసరపప్పుని వాష్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పుని వాష్ చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి వన్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇంకొంచెం ఒక గుక్క ఎక్కువైనా పర్లేదు. మీరు ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకుంటారో దానికి రెండు కప్పులు వాటర్ పోయాలి. ఇప్పుడు మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పక్కన పప్పు ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కదా, వన్ గ్లాస్ బెల్లం తురుము వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ పోసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం ఏం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగిపోతే చాలు. మీరు ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకుంటారో ఆ కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి, అంతే. ఇప్పుడు ఈలోపు బెల్లం కరిగిపోయింది, అంతలోపు పెసరపప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెసరపప్పుని స్మాష్ చేసుకున్నాక వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక జీడిపప్పు, బాదం పప్పుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక కిస్మిస్ను కూడా వేసి వేయించుకోవాలి. కిస్మిస్ అన్నీ పూర్తిగా వేగిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో టూ టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేసుకోవడం వలన హల్వాకి మంచి టేస్ట్ వస్తుంది. బొంబాయి రవ్వ ఇలా పూర్తిగా కలర్ చేంజ్ అయ్యాక ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పుని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ పెసరపప్పుని నేతిలో బాగా కలిసేలా కలుపుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు వేయించుకోవాలి. పెసరపప్పుని ఇలా నేతిలో వేయించుకోవడం వలన మంచి టేస్ట్ వస్తుంది. ఇలా త్రీ మినిట్స్ తర్వాత ముందుగా బెల్లంని కరిగించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి వడగట్టుకొని పోసుకోవాలి. ఏమైనా నలకలు అలా ఉంటే పోతాయి.
ఈ పెసరపప్పుని బెల్లం నీళ్ళని కలిసేలా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో పెట్టుకుంటూ పెసరపప్పు కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పెసరపప్పు బాడీకి చలవ చేస్తుంది. ఇంకా బెల్లంలో మంచిగా ఐరన్ ఉంటుంది. ఇది మన ఒక మంచి హెల్దీ sweet రెసిపీ. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా కొంచెం దగ్గరికి రాగానే స్టవ్ ఆపేయండి. ఎందుకంటే పెసరపప్పు కొంచెం థిక్ అవుతుంది కదా, చల్లారే కొంది ఇంకా చిక్కబడుతుంది. ముందుగా మనం వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పును వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపేయడమే. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూసారంటే హల్వా కొంచెం చల్లారిన తర్వాత చిక్కబడింది. అందుకని ఇందా చెప్పాను కదా, కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకుంటే చల్లారేసరికి కొంచెం థిక్ అవుతుంది. మీరు చూసుకొని ఎలా కావాలో కన్సిస్టెన్సీ ఆపుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.